హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Nenu mee sravanthi. మా చిట్టికి అయితే దిష్టి తగిలిందో ఏమైందో తెలియదు కానీ డైలీ నైట్ పడుకునేటప్పుడు చాలా అంటే చాలా అల్లరి చేస్తుందండి. సో అందుకోసం అని చెప్పేసి ఎంత దిష్టి తీసినా కూడా అల్లరి చేస్తూనే ఉందన్నమాట. సో తను ఫుల్ యాక్టివ్ అండి. సో తన మాటలు కానీ మాటలు కూడా ఈ మధ్యన వస్తున్నాయి అనమాట. సో ఆ సరదాకి కూడా దిష్టికి తగులుతుంది కదా, సో అలా అని చెప్పేసి నేనైతే మైసూర్లో ఉండే ఆంజనేయ స్వామి గుడికి అయితే తీసుకొచ్చానమాట. చూసారు కదా ఇక్కడ ఎంత రష్, ఎంత క్యూ ఉందో. సో హాఫ్ అన్ అవర్ లైన్లో నిల్చున్నామన్నమాట. సో ఇక్కడైతే కొంతమంది అదేనండి అక్కడ అమ్ముతున్నారు కదా ఆయిల్ అనమాట, నువ్వుల నూనెతో చేసినవి అవి అగ్నిలో వేయాలంటే కొనుక్కొని వేయొచ్చు అనమాట. సో ఆ విధంగా చాలామంది పిల్లలతో అయితే వచ్చి ఇక్కడ దిష్టి తీపించేసి తాయెత్తులు అవి కట్టేసుకుంటారనమాట. సో చక్కగా ఇక్కడైతే దిష్టి తీస్తారండి, చాలామంది వస్తారు. సో ఇక్కడ దిష్టి తీసేసి తీసుకువెళ్ళాక అయితే చిట్టి అయితే చాలా రిలాక్స్ అయిందనమాట. సో అల్లరి చేయడం తగ్గింది. అల్లరి అంటే అదేనండి చిరాకండి, పిల్లలు అన్నాక అల్లరి చేస్తారు, అది కాదు. సో డైలీ నైట్ పడుకునేటప్పుడు నిద్రలో ఏడవటం అలా అనమాట, చిరాకు చేసేది. సో ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాక దిష్టి తీసి తాయెత్తు కట్టించాక అయితే చాలా రిలాక్స్గా అనిపించింది. సో ఇలా ఎంతమంది పిల్లలు నైట్ అల్లరి చేస్తారు అన్నది కమెంట్ చేయండి. సో చూసారు కదా ఆంజనేయ స్వామిని బటర్తో అయితే చక్కగా అలంకరించారనమాట. సో చూడటానికైతే చాలా అందంగా అనిపించింది, మనసు ప్రశాంతంగా అనిపించిందండి. ఇంత రష్గా ఉన్నా కూడా దర్శనం చాలా బాగా జరిగింది. చిట్టి అయితే గంట కొడతానని అల్లరి చేస్తుందనమాట. సో ఫైనల్లీ చిట్టి చిట్టి చేతులతో గంట కూడా కొట్టేసింది అనమాట. మా చరిస్మా అయితే చూసారా ఎలా చూస్తుంది, డల్గా ఉందన్నమాట. సో నైట్ టైం వెళ్తామన్నమాట, ఈవినింగ్ 7:30 ఆ టైంలో వెళ్ళామండి. చక్కగా అయితే ఆంజనేయ స్వామికి ఆరతి ఇచ్చేసి పిల్లలిద్దరికీ దిష్టి తీపించేసి తాయెత్తులు అయితే కట్టారండి. మాకు కూడా చేతులకైతే తాళైతే కట్టారనమాట. ఫైనలీ ఇదైతే నల్ల నువ్వు ఉండండి, నల్ల నువ్వులు ఉండనమాట. అక్కడ కొంతమంది ఇస్తూ ఉంటారనమాట. సో ఈరోజు వీడియో ఇది నచ్చిందనుకున్నా. Bye bye.